హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యులకు భారీ ఊరట, కొత్త ఇళ్లపై ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. అయితే సామాన్యులకు గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. ఆ విషయం ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. సొంతింటి కల సాకారం చేసుకోవాలని భావించే వారికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణం అంతంత మాత్రమేనని ప్రస్తుత గవర్నమెంట్ పేర్కొంటుంది. ఈ క్రమంలో సొంత ఇంటి కల సాకారమయ్యేలా కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. దశల వారీగా వీటిని త్వరితగతిన పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తుంది. ప్రధాన్ ఆవాస్ యోజనలో పట్టణ పేదలకు గత ప్రభుత్వం సెంటు స్థలం కేటాయించిన విషయం తెలిసిందే. ఇక గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర కేటాయించారు. ఈ స్థలంలో ఇల్లు పూర్తి కాకపోతే నిధులకు ఆటంకం కలిగే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో ప్రభుత్వం మన ఇల్లు మన గౌరవం పేరుతో లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తుంది. వచ్చే మార్చిలోగా లేఅవుట్లలో గృహ నిర్మాణం పూర్తి చేసేలా పనుల్ని వేగవంతం చేస్తుంది. కాగా PMY కింద ఇల్లు తీసుకున్న వారికి మళ్ళీ కొత్తగా ఇళ్లను కేటాయించే అవకాశం ఉండదు. అందువల్ల ఇంటి పనులు పూర్తి చేయడమే ప్రభుత్వం దృష్టి సారించింది. ఇల్లు మంజూరైన లబ్ధిదారులు పెండింగ్లో నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని గృహ నిర్మాణ అధికారులు పేర్కొంటున్నారు. చిత్తూరు జిల్లాలో మొత్తం 77,366 ఇళ్లు మంజూరయ్యాయి. వీటిల్లో 46,510 పూర్తయ్యాయి. అయితే పునాదుల దశలో ఉన్న ఇళ్ల సంఖ్య 1082, ఇంకా మధ్యస్థాయిలో ఇండ్లు 9,182, పైకప్పు వరకు గోడలు పూర్తయినవి 6,599 ఇండ్లు ఉన్నాయి. ఇక మోల్డింగ్ దశలో ఉన్నవి 6,328 ఇండ్లు ఉన్నాయి. ఇంకా ఇంకా మొదలుపెట్టిన ఇండ్లు 7,705 వరకు ఉన్నాయి. అందువల్ల ప్రభుత్వం వీటి నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటుంది, ప్రజల్లో అవగాహన కల్పిస్తుంది. కాబట్టి త్వరలోనే ఇల్లు పూర్తి చేస్తామని కూటమి ప్రభుత్వం హామీలు ఇస్తుంది.